Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభము కలుగునుగాక. Greetings be to you in the name of the Lord Jesus Christ. eroju devuni vagdanam, టుడేస్ ప్రామిస్.
మన ప్రభు అయిన యేసుక్రీస్తును శాశ్వతమైన ప్రేమతో ప్రేమించు వారికి అందరికీ కృప కలుగును గాక. ఎఫెసీయులకు 6వ అధ్యాయము 24వ వచనము. Grace be with all them that love our Lord Jesus Christ in sincerity. Amen. Ephesians chapter 6 verse 24. నీ పూర్ణ మనస్సుతో, పూర్ణ బలముతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ మనస్సుతో దేవుణ్ణి ప్రేమించినట్లయితే దేవుని యొక్క కృప నీ మీద ఉండును. దేవుని కృప నీ మీద ఉన్నట్లయితే నీకు సమస్తము ఉన్నట్లే. ఆయన కృప తప్ప వేరొకటి మన జీవితంలో లేదు. ఆయన కృప మన మీద ఉంటే నీవు ఏ విషయంలో చింతించనవసరము లేదు. ఆయన కృపలోనే నిన్ను నడిపించును. కాబట్టి నీవు దేవుణ్ణి ప్రేమించినట్లయితే నీకు సమస్తము సమకూడి మేలు కొరకే జరుగుచున్నవని ఎరిగి ఉండుము. ఆయనను ప్రేమించు వారినందరినీ ప్రతి సమస్య నుండి, శోధన నుండి తప్పించును. శాశ్వతమైన ప్రేమతో దేవుణ్ణి ప్రేమించినట్లయితే ఆయన కృప మీ ఎడల విస్తరింపచేయును.
ప్రార్థన.
మహాపరిశుద్ధ, మహాగణుడ, సర్వోన్నతుడ, సర్వశక్తిమంతుడ, సర్వాధికారి అయిన మా తండ్రి, నీ పరిశుద్ధమైన నామమును బట్టి నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. కృపగల దేవుడవు, కనికరము గల తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. హెప్సిబాను బట్టి ప్రార్థిస్తున్నాం. తన స్టడీ విషయంలో మీరే తోడుగా ఉండండి, సహాయము చేయండి. నమ్మదగిన గొప్ప దేవుడవు, మంచి జ్ఞానము, తెలివిని, వివేకమును దయచేయండి. నీ ఆత్మ జ్ఞానము చేత నింపండి. మీరే కృప చూపండి, దీవించి ఆశీర్వదించమని ఈ దిన దీవెనల చేత, ఆశీర్వాదముల చేత ప్రతి ఒక్కరిని నింపి బలపరిచి సహాయము దయచేయమని మహోన్నతుడును మహాగణుడైన యేసుక్రీస్తు బలమైన శక్తిగల నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.
ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే కామెంట్ లేదా ఫోన్ ద్వారా తెలియచేయండి. మా బ్లెస్సింగ్ టీం మీ కొరకు ప్రార్థిస్తారు.